ఈరోజు ఏబీవీపీ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ 77వ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా రామాయంపేట శాఖ ఆధ్వర్యంలో ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది. ఏబీవీపీ అంటే విద్యార్థుల కోసం, విద్యార్థుల సమస్యల కోసం నిరంతరం ఫైట్ చేసే ఆర్గనైజేషన్ ఏబీవీపీ. విద్యారంగ సమస్యలపైన ముందుండి ఫైట్ చేసే ఆర్గనైజేషన్ ఏబీవీపీ. 1949 జూలై 9న ఢిల్లీ యూనివర్సిటీలో నలుగురితోటి ప్రారంభమై ఇప్పుడు ప్రపంచంలోనే అతిపెద్ద విద్యార్థి సంస్థగా పేరుగాంచిన ఏకైక విద్యార్థి సంస్థ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. అటక్ నుంచి కటక్ వరకు, కాశీ నుంచి కన్యాకుమారి వరకు విస్తరించున్న ఆర్గనైజేషన్ ఏబీవీపీ. వివేకానందుని మాటను ఆదర్శంగా తీసుకొని అంబేద్కర్ బాటలో నడుస్తున్న ఆర్గనైజేషన్ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. ఈరోజు స్టూడెంట్స్ పవర్ న్యూసెన్స్ పవర్ అనే కాకుండా స్టూడెంట్ పవర్ నేషన్ పవర్ అని చెప్పే ఏకైక ఆర్గనైజేషన్ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. కావున అందరికీ ఏబీవీపీ 77వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్, జై భారత్.